హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నం, చపాతీ, రొట్టెలు దేనితో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. మెంతికూర కర్రీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మెంతికూర కర్రీని తయారు చేసుకోవడానికి 3 కట్టల మెంతికూరను తీసుకున్నాను. కాడలు లేకుండా ఆకులు మాత్రమే ఒలిచి తీసుకోవాలి. మెంతికూరని 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి 2 స్పూన్ల పల్లీలు వేసి కలుపుతూ పల్లీలు మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత కడిగి తీసుకున్న మెంతికూరని తీసుకోవాలి. మెంతికూరను కలుపుతూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మెంతికూరలో ఉండే వాటర్ అంతా పోయే వరకు మెంతికూరని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మెంతికూర చేదు లేకుండా టేస్ట్ బాగుంటుందండి. మెంతికూరలో ఉండే వాటర్ అంతా పోయిందండి. ఇలా వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మెంతికూరని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న పల్లీలు, 1 కప్పు పెరుగు వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి 5 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలను వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. మసాలాలను ఎక్కువగా ఫ్రై చేసామంటే చేదొస్తుందండి, కలిపితే సరిపోతుంది. ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు, ఇందులోకి మిక్సీ పట్టిన పల్లీలు పెరుగు మిశ్రమాన్ని వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయలను వేసి మరొకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీలోంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా సపరేట్ అవ్వాలండి గ్రేవీలోంచి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న మెంతి కూరను వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి.
కలిపిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసి మరొకసారి కర్రీని కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి చిటికెడు గరం మసాలా, హాఫ్ స్పూన్ కసూరి మేతి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి కర్రీని ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మెంతికూర కర్రీ తయారైపోయిందండి. అన్నం, చపాతీ, రొట్టెలు దేంతో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.